హలో అండి అందరికీ. నేనైతే ఈరోజు మీకు మీషోలో జరిగిన మోసం కోసం నేను మీకు లైవ్లో వీడియో చూపించి చెప్పాలనుకుంటున్నానండి. ఈ వీడియోలో నేనైతే రీసెంట్గా బిజినెస్ అనేది స్టార్ట్ చేశానని మీకు చెప్పాను ఆల్రెడీ. సో మీషోలో కూడా నేను సెల్లర్ కింద లాగిన్ అయినాను కూడా చెప్పాను. సో మీకు నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ బట్టి మీకు లైవ్లో నా అకౌంట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నేను మీషోలో సెల్లర్ కింద లాగిన్ అయ్యి 1 మంత్ అవుతుంది. సో ఈ 1 మంత్లో నాకు 7 ఆర్డర్స్ వచ్చాయి. ఈ 7 ఆర్డర్స్లో కూడా అన్నీ కూడా రిటర్న్ వచ్చాయండి. మళ్ళీ రిటర్న్ వచ్చింది కాకుండా మీకు నా అకౌంట్ అనేది ఓపెన్ చేశాను చూడండి. ఇదిగోండి, ఇది మళ్ళీ ఈరోజు మార్నింగ్ వచ్చింది ఆర్డరు, లోటస్ది, ఇది clip and rubber band. So మొన్న కూడా 4 ఆర్డర్స్ వచ్చాయండి. రెడీ చేసి నేను పెట్టాను, వెంటనే మళ్ళీ రిటర్న్ పెట్టేశారు. సో రిటర్న్ రావడానికి కారణం ఏంటి అనేది చూసుకుంటే వాళ్ళు క్వాలిటీ ఇష్యూ అని చాలా చెప్తున్నారు. ఇన్విజిబుల్ చైన్ కూడా ఆర్డర్ వచ్చిందని చాలా నీట్గా ప్యాక్ చేసి పెట్టాను నేను. సో ఇక్కడ మీకు లైవ్లో మేము చూపిస్తున్నాను. 161 rupees shipping charge, return shipping charge చేశారండి. సో ఒక ప్రోడక్ట్ అనేది 50 రూపాయలు 60 రూపాయలు ఉంటే వాళ్ళు షిప్పింగ్ ఛార్జ్ అనేది 161 రూపీస్ చేస్తున్నారండి ఛార్జ్. సో అంటే ఇప్పుడు సపోజ్ రిటర్న్ రావచ్చు, రిటర్న్ లేని ప్రోడక్ట్ అంటూ ఏముండదు. కాకపోతే నాకు స్టార్టింగ్లో ఈ 2 క్లిప్స్ అనేది 2 సార్లు ఆర్డర్ వచ్చిందండి. ఈ 2 క్లిప్స్ 2 సార్లు కూడా మళ్ళీ రిటర్న్ వచ్చిందండి. అప్పుడు నాకు బ్యాలెన్స్ కూడా నెగిటివ్ చూపించింది. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు క్లిప్ రబ్బర్ బ్యాండ్ అనేది ఆర్డర్లు వచ్చాయి. వరుసగా 4 ఆర్డర్స్ వచ్చాయి. ఈ 4 ఆర్డర్స్ కూడా నేను మళ్ళీ చేసి పంపించానండి. దాంతోపాటు ఇన్విజిబుల్ చైన్ కూడా వచ్చింది. సో అంటే నాకు వచ్చిన 7 ఆర్డర్స్లో ఒక 1-2 ఆర్డర్స్ రిటర్న్ వచ్చినా నాకంత బాధ అనిపించదు. కానీ పెట్టిన 7 ఆర్డర్స్ కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేసాయండి. ఒక్కొక్క ఆర్డర్కి వాళ్ళు వేసిన ఛార్జెస్ 161 రూపీస్ అండి. 161, 150 రూపీస్ వాళ్ళు ఆర్డర్ చూపిస్తున్నారు. ఇప్పుడు అంటే పంపించిన ప్రోడక్ట్లో ఏదైనా క్వాలిటీ ఏదైనా మిస్ అయ్యిందా లేదా అనేసి చూసుకుంటే, సో సపోజ్ ఇన్విజిబుల్ చైన్ అనేది క్వాలిటీ ఏదో మిస్ అయిందని చెప్తున్నారు. సో ఓకే, ప్రాబ్లం లేదు. మరి మిగతా ఫస్ట్ నుంచి పెట్టిన ఆర్డర్స్ అన్నీ కూడా ఒకటి కూడా సక్సెస్ఫుల్గా వెళ్లకుండా, ఒకటి కూడా కంప్లీట్గా వాళ్ళు తీసుకోకుండా ప్రతి ఆర్డర్ కూడా బ్యాక్ వచ్చేస్తుంటే అది మరి ఎలా అర్థం చేసుకోవాలనేది నాకు అర్థం కావడం లేదు. సో అంటే ఇందులో అనేది డిస్ప్లే అవడం లేదు. మీకు మళ్ళీ నేను స్క్రీన్ షాట్ తీసాను, స్క్రీన్ షాట్ కూడా మీకు డిస్ప్లే చూపిస్తాను. అనేది అంటే blue colour clip combination combo offer clip and rubber band అండి. ప్లస్ అలాగే Pink colour lotus clip and rubber band అండి. అవి అయితే బాగానే ఉన్నాయి. దానివల్ల ఎందుకు ఇష్యూ వచ్చింది అనేది నాకు అర్థం కావడం లేదు. సో దానివల్ల ఎందుకు చూడండి, మీకు చూపిస్తున్నాను, -516 రూపీస్ మీకు చూపిస్తుంది. సో స్టార్టింగ్ వచ్చిన రిటర్న్ ప్రైజెస్ ఆర్డర్ అకౌంట్ చూసుకుంటే -153 -153 చూపిస్తుందండి. అంటే ఒక ఆర్డర్ కానీ రిటర్న్ వచ్చిందంటే -150 రూపీస్ వస్తుందండి. కానీ ఆ వచ్చిన అమౌంట్ అనేది ఎక్కడ చూసారు, 111 చూపిస్తుంది. ఇది ఇంకా ఈ రోజే డెలివరీ అయ్యాయి. సో ఇవి కూడా రిటర్న్ కూడా వచ్చేస్తాయని నాకు గ్యారంటీగా నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెట్టిన ఆర్డర్స్ అన్నీ కూడా రిటర్న్ అయితే వచ్చాయండి. ఒకటి కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. సో అంటే ప్రతిదీ దాన్ని కూడా ఏదో ఒకటి రీజన్ చెప్పి వాళ్ళు రిటర్న్ పంపిస్తున్నారు. Only shipping return shipping charge వేయడం కోసమో మరేంటో మరి నాకు తెలియట్లేదు. ఇక్కడైతే నాకు టోటల్గా 516 రూపీస్ అనేది నాకు నెగిటివ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా నాకు పేమెంట్ అనేది రాలేదండి, నెగిటివ్ బ్యాలెన్సే చూపిస్తుందండి. ఈరోజు మళ్ళీ ఏదైతే రిటర్న్ పెట్టేశారో మళ్ళీ సేమ్ ప్రోడక్ట్ మళ్ళీ నాకు ఆర్డర్ అయితే వచ్చిందండి. సో అందుకే ఈరోజు నేనైతే యాక్సెప్ట్ అయితే చేయలేదు, పెండింగ్లోనే ఉంచాను ఈ ఇష్యూ అనేది క్లియర్ అవ్వాలని. సో వాళ్ళకి మెయిల్ చేసినా రెస్పాన్స్ లేదు. అలాగే వాళ్ళకి కాంటాక్ట్ అవుదామన్నా కూడా నెంబర్ కూడా పనిచేయడం లేదు. సో దయచేసి మీకు ఎవరికైనా సరే మీషోలో సెల్లర్ కింద లాగిన్ అవ్వాలని ఆలోచన ఉంటే మానుకోండి. ఎందుకంటే వేస్ట్గా అమౌంట్ మైనస్లో చూపిస్తుంది, అది మళ్ళీ మనం పే చేసుకోవాలి. ఇది అంటే ఇప్పుడు సపోజ్ ఒక 10 ఆర్డర్లు వచ్చి ఒక 2 కానీ 1 కానీ ఆర్డర్ రిటర్న్ వచ్చేస్తే అంత బాధ అనిపించదు. కానీ ప్రతిదీ కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేస్తే వచ్చింది. ఇంకా నేను లాగిన్ అయ్యి 1 మంత్ కూడా కాలేదండి, మీకు ఆల్రెడీ అక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను లాగిన్ అయ్యి 30 డేస్ అని చూపిస్తుంది, కాకపోతే నేను లాగిన్ అయ్యి 30 డేస్ కూడా కాలేదు. టోటల్గా చూపించాను మీకు చూడండి. ఇక్కడ వచ్చేసి hair clip and hair band combo offers చూసారా, ఆర్డర్స్ వచ్చేసి 3 చూపిస్తుంది, ఇన్విజిబుల్ సైన్ వచ్చేసి 1 చూపిస్తుంది. ఇక్కడ మీకు టోటల్ నాకు 1087 అని సేల్స్ అని చూపిస్తుంది. సో చూడండి, మీకు స్క్రీన్ షాట్స్ అయితే చూపిస్తున్నాను. నాకు ఆర్డర్ వచ్చింది, నేను డెలివరీ చేశాను. 4th April వచ్చిందండి. సో అది నేను lotus clip and rubber band అనేది డెలివరీ అయితే చేశానండి. అలాగే మళ్ళీ వచ్చిందండి అదే ఆర్డర్ సేమ్ 10th April వచ్చిందండి. మీకు స్క్రీన్ షాట్ అనేది చూపిస్తున్నాను, డిస్ప్లేలో కనిపిస్తుంది. మళ్ళీ నాకైతే అమౌంట్ అంటే వెళ్ళిన తర్వాత అమౌంట్ అనేది నాకు రిటర్న్ వచ్చేసేటప్పుడు 161 రూపీస్ పడుతుందండి. 151, 150 అంటే నాకు అక్కడ మీరు చూసే ఉంటారు, అక్కడ 61 రూపీస్ అని చూపిస్తుంది. సో బ్యాండ్ ఏదైతే నేను కాంబో పెట్టినా దాని వాల్యూ 61 రూపీస్ అనేది ఉండింది. కానీ నాకు దానికి వచ్చే అమౌంట్ కన్నా ఇంకా ఎక్కువ పడుతుంది. సో ఏదైనా ఒక ప్రోడక్ట్ ఇప్పుడు సపోజ్ ఒక 10 అలా రిటర్న్ వస్తే ఒక అమౌంట్ అనేది పర్టికులర్గా ఉంటే బాగుండు. ప్రతి ఒక ఆర్డర్ కానీ రిటర్న్ వచ్చిందంటే దానికి 161 రూపీస్ పడుతుందండి. చూడండి, మీకు టోటల్ 516 రూపీస్ నాకు నెగిటివ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. ఇప్పటికి నేను 8 ఆర్డర్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి, ఈ అమౌంట్ వచ్చేసి 50 రూపీస్ చూపిస్తుంది. నెట్ అమౌంట్ అనేది నా అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవ్వాలండి. కానీ ఇక్కడ అక్కడ అలాగే నెట్ అమౌంట్ 61, కాకపోతే అక్కడికి వచ్చేసి 306 రూపాయలు చూపిస్తుంది. అంటే 3 ఆర్డర్స్ ఒకే రోజు వచ్చాయండి. నేను ఒకే రోజు పంపించాను. ఆ 3 ఆర్డర్స్ నాకు వచ్చింది 117 రూపీసేనండి. కానీ ఇక్కడ వచ్చేసి 116, 160, 161, 161, 161 అలాగే నాకు -306 చూపిస్తుంది. సో నాకు వచ్చింది అసలు ఏమీ లేదు, నాకు నెగిటివ్ బ్యాలెన్సే చూపిస్తుంది. అలాగే ఈరోజు ఆర్డర్ వచ్చింది. ఈ ఆర్డర్ నేను యాక్సెప్ట్ 8th April వచ్చింది ఆర్డర్. నేను ఈ ఆర్డర్ యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే ఇది కూడా మళ్ళీ ఆర్డర్ ప్యాకింగ్ చేసి ఇవన్నీ చేసేసరికి మళ్ళీ అది రిటర్న్ వచ్చేస్తే మళ్ళీ ఇంకో 161 రూపీస్ అనేది నాకు పడుతుందనే ఉద్దేశంతో నేను ఆల్రెడీ వాళ్ళకి మెయిల్ చేశాను. వాళ్ళు ఏ రెస్పాన్సు లేదు. అలాగే నేను అంటే మీకు ఏమైనా మీషోలో లాగిన్ అయ్యి ఇలాగ సెల్లర్ కింద ఉండాలి అనే ఆలోచన మీకు ఏమైనా ఉంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మీకు లైవ్లో చూపించాను. నా అకౌంట్ ఓపెన్ చేసి మరీ చూపించాను. సో దయచేసి మీరైతే సెల్లర్ కింద లాగిన్ అయితే అవ్వద్దు. మీ ప్రోడక్ట్లో ఏ ఇష్యూ లేకపోయినా అవి రిటర్న్ వస్తున్నాయి. నీ ప్రోడక్ట్ బాగానే ఉంది, నేను చేసేవన్నీ బాగానే ఉన్నాయండి. అంటే క్వాలిటీగానే మెయింటైన్ చేస్తున్నాను. ఇప్పుడు ఎవరికైనా మనం ఒకటి ఇస్తున్నామంటే అది క్వాలిటీ మెయింటైన్ చేసే ఇస్తాం కదండి. నార్మల్గా అది మనం యూజ్ చేసుకున్నా, మనం ఎవరి దగ్గరైనా కొనుక్కున్నా కూడా మనం అలాగే కదా చూసుకుంటాము, క్వాలిటీ బాగుందా లేదా అని. క్వాలిటీ బాగోకుండా ఎవరికి మనము సెండ్ అనేది చేయం కదండి. సో అదే ఉద్దేశంతో నేను నాకు నచ్చితేనే నేను ఎవరికైనా అది బాగుంది అంటేనే అది నేను ప్యాక్ చేస్తానండి, లేదంటే లేదు. సో మీరు కూడా ఎటువంటి ఆలోచన ఉంటే మాత్రం అది అంటే నేను చేసిన ఎక్స్పీరియన్స్ బట్టి మీకు చెప్పాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ రూపంలో చెప్పండి. ఇదిగోండి, అలాగే ఏ కాంబో అయితే నాకు రివర్స్ వచ్చేసాయో పైన బ్లూ కలర్ కాంబో ఉంది, అలాగే కిందన pink colour combo clip and rubber band ఉందండి. ఈ రెండు కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేసాయి. ఇదిగోండి, మళ్ళీ పింక్ కలర్ కాంబో 2 టైమ్స్ పెట్టారు, అదే వచ్చింది మళ్ళీ రిటర్న్. మళ్ళీ స్టార్టింగ్ నాకు మీషోలో సెలర్ లాగిన కూడా ఒక స్టోన్ క్లిప్ వచ్చిందండి. ఆ స్టోన్ క్లిప్ 2 డెలివరీ చేశాను, 2 కూడా రిటర్న్ వచ్చాయండి. వాళ్ళు ఏం చెప్పారంటే అది అంటే ఇది చాలా లూజ్గా ఉందని పెట్టారు. నేను ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేశాను ప్రోడక్ట్ అప్లోడ్ చేసినప్పుడు క్యాటలాగ్లో ఇది లార్జ్ సైజ్ అని చెప్పాను. అదే లాస్ట్ సైజు లార్జ్ సైజు.
సో లార్జ్, మీడియం, స్మాల్ ఉంటుందండి. సో వాళ్ళు అది చూసే తీసుకొని మళ్ళీ కూడా రిటర్న్ పెట్టారు. సో అది నో ఇష్యూ. నెక్స్ట్ వచ్చేసి అది కూడా లార్జ్ అని పెట్టాను నేను. అది కూడా వాళ్ళు లార్జ్ అని పెట్టి ఓకే చేసి మళ్ళీ ఇది లూజ్ అయింది మేడం, దీనికన్నా టైట్ అంటే అదే లాస్ట్ సైజ్ మేడం, దానికన్నా పెద్ద సైజ్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడి నుంచి తేవాలి? సో స్మాల్, మీడియము, లార్జ్ అనే క్లిప్ సైజెస్ ఉంటాయి కదా, నేను చేసింది అదే లార్జ్, అదే నేను క్యాటలాగ్లో అప్లై చేశానండి. సో అది కూడా లూజ్ అని పెట్టి పెట్టారు. సో మీరేమనుకుంటున్నారో నాకు ఈ వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారో కొంచెం నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టి నాకు చెప్పండి. Thank you so much.